బాల్ అయితే చెట్టు ఎక్కుతున్నాడు అంట. బాలు ఇదిగో పైన ఎక్కుతా ఉన్నాడు. తాటికాయల కోసం చెట్టు ఎక్కుతున్నాడు ఇప్పుడు.
మరి ఉన్నాయో లేవు.
ఇప్పుడు అంతా అంతా దీపందే ఫుల్ అయిపోద్ది మళ్ళీ.
లేకపోతే కొట్టు.
లేవు
దిగు దిగేటప్పుడు
గేల అయితే కొట్టాడు.
తాటికాయలు అన్నీ కొట్టిమంట, లేవంట. లేవురా ఇంకా
లేవు
ఉన్న వరకు కొట్టేయమంటున్నాడు బాబు.
లేవు
ఆ సరే దిగు. రెండు గొల్ల ఉన్నాయి,
ఒకటే ఉంది దానికోసం.
రెండు కొడుతురా.
గొల్ల అయితే పడి కాయలన్నీ అయితే రాలిపోయినాయి పైనుంచి. ఇంకేంటి
అడే ఉండి అమ్మలా, అడే ఉండి.
ఎందుకో అటు పెట్టుకుందాం, ఇక్కడ కూర్చొని కోసుకుందాం. కాయ అయితే కోస్తున్నాడు, ఎట్టుందో ఏందో. ఇంకో కాయ అయితే బాగానే ఉంది.
గట్టిగా గట్టిగా ఏం ఎట్లుండే
కానీ
లేత
కొన్ని ముదిరి అట్లా ఇంకో చెట్టు అన్న చెప్పేది
అవన్నీ అయ్యే కదా మరి జనాలే కానీ కరగడంత అయ్యే
అలాగా
బాగున్నాయ్యా, లేతగానే
తీయ వల్ల
ముదిరిపోతాయి ఇంకా ఇవి.
మరా. హరికృష్ణ వాళ్ళు
అది చూడు ఆడదంటుంది, అది చూడు ఎన్ని కాయలా
హరికృష్ణ వాళ్ళు అసలు ఫోన్ చేసి చేస్తున్నా వాళ్ళకి నువ్వా హరికృష్ణక మరి ఏమంటారు, పెళ్ళికి రాలేదా?
చేస్తలా
అది వెనకది కొత్తది తీసుకున్నా దానికి ఎంతమంది.
వస్తుంది కదా అదే
వస్తుంది అది.
అయిపోయినాయి కాయలు. తాడి చెట్టు కాడి నుంచి వచ్చేసాం, ఇవి మిగిలాయి. ఓకే గైస్, ఇది గైస్ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. డాంగ్లీ డాంగ్లీ చూడండి బొడ్డు టాపి.